మనం ఈ లోకంలో జీవించాలంటే మనకు ఖచ్చితంగా కావలసిన వాటిల్లో ముఖ్యమైనది డబ్బు. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో డబ్బు లేకుండా ఎవరు ఉండలేరు. డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. డబ్బు ఉంటే ఏమైనా చేయవచ్చు. ఈ డబ్బు లేక చాలామంది ఎన్నో అవస్థలను పడుతున్నారు. ఆర్థికంగా చాలా కష్టాలను అనుభవిస్తున్నారు. ఎంత కష్టపడి సంపాదించినా కొంతమంది ఇళ్లలో డబ్బు సమస్య ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. వారి కష్టాలు ఎప్పుడు తీరుతాయో అని ఎదురు చూస్తూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఇంకా ఎలాంటి ఆర్థిక బాధలు పడకుండా ఉండేలా చాలా ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసి రాకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో ఎన్నో పూజలు వ్రతాలు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఆర్థిక కష్టాలు తీరక, ఇంట్లో మనశ్శాంతి లేక, అనారోగ్య సమస్యలతో చాలా సతమతమవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు మీ పూజా మందిరంలో ఇది పెట్టడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు తొలగి ధనలాభం కలుగుతుంది అని మన పెద్దలు చెప్తున్నారు. ఇల్లు అంటేనే పవిత్రమైన దేవాలయంగా భావిస్తూ ఉంటాం. ఎన్నో పవిత్ర కార్యాలు, పుణ్యకార్యాలను నిర్వహిస్తూ ఉంటాం. ఇక ఇల్లే అంత పవిత్రమైనది అంటే ఇంట్లో ఉండే దేవుని ప్రాంగణం ఎంత పవిత్రమైనదో విడిగా తెలుసుకోనక్కర్లేదు. నిజానికి దేవుని పూజా మందిరం అనేది శుభ్రంగా నిత్యం సువాసనలను వెదజల్లుతూ ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మరి ఆ దేవుని అనుగ్రహం పొందాలి అంటే ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో గొడవలు, చిరాకులు, ఏడుపులు అనేవి ఏమీ ఉండకూడదు. సాధారణంగా మన ఇంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పూలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కానీ వీటిలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేది ఒకటి ఉంది. అదేంటి అంటే గంధం. ఈ గంధం ఎంతో సువాసనలని వెదజల్లుతుంది. ఇది ధనాన్ని ఆకర్షిస్తుంది. అయితే ఈ గంధాన్ని పసుపు, కుంకుమల కన్నా ఎక్కువగా ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. అలాగే పూజ చేసిన వెంటనే మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ గంధపు బొట్టుని ధరించాలి. ఇలా ప్రతిరోజు ధరించడం వల్ల వారిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. అలాగే జాతక దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోయి ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. కనుక మీరు కూడా మీ ఇంట్లోని దేవుడి గదిలో గంధాన్ని ఎక్కువగా పెట్టి రోజు బొట్టుగా పెట్టుకోవటం వల్ల మీ సమస్త కష్టాలను దూరం చేసుకుని Lakshmi అనుగ్రహంతో ఆనందంగా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో జీవించండి.
మర్చిపోవద్దు.